ఆశీర్వదించవయ్యా హనుమ మమ్మాశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినామయ్యా. అభయప్రదాత హనుమ మా తండ్రి ఐశ్వర్యదాత హనుమా, ఆరోగ్యదాత హనుమ మా తండ్రి ఆనందదాత హనుమా. శ్రీరామదూత హనుమా మా తండ్రి శ్రిత పారిజాత హనుమా, అమరేంద్ర వినుత హనుమ మా తండ్రి కమనీయ చరిత హనుమా. అంజనీ తనయ హనుమా మా తండ్రి సంజీవరాయ హనుమా, నవనీత హృదయ హనుమ మా తండ్రి శ్రితకోటి శ్రేయ హనుమా. శ్రీ ఆంజనేయ నమో మా తండ్రి అభయాంజనేయ నమో, వీరాంజనేయ నమో మా తండ్రి ప్రసన్నాంజనేయ నమో. ఆశీర్వదించవయ్యా హనుమ మమ్మాశీర్వదించవయ్యా, నీ పాద పద్మాలపై భక్తితో ప్రణమిల్లినామయ్యా.